నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం MSC ఫారం మరియు వడ్డేపల్లి గ్రామంలో గల దక్షిణ ఇండియా మెదక్ అధ్యక్ష పాస్టరేట్ చర్చిలో గుడ్ ఫ్రైడే వేడుకలు నిర్వహించారు. పాస్టర్ రెవరెండ్ దేవదాస్ మాట్లాడుతూ సమస్త క్రైస్తవులకు గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ దినం యేసు శిలువ మొయ్యబడ్డ రోజు కనుక యేసు పలికిన ఏడు వాక్యాలను స్మరిస్తూ ఆ దేవుని దీవెనలు పొందుతూ ఉదయం నుండి మధ్యాహ్నం వరకు సంఘ సభ్యులతో కలిసి ప్రార్థనలు, పాటలతో ఎంతో ఉల్లాసంగా వేడుకలు నిర్వహించుకున్నామని తెలిపారు. సందర్భంగా సంఘ సభ్యులు సాల్మన్ రాజ్, ప్రవీణ్, షడ్రక్, నితిన్, సందీప్ తదితర సంఘ సభ్యులు పాల్గొన్నారు.
దినాల్లో మనం ఉన్నామే. ఆయన ఇచ్చే ఒక నమ్మకమైన శిష్యునిగా అతని ఒక ప్రోత్సాహాన్ని ఒక బిందును మనం ఇచ్చినట్టు చూసుకుంటున్నాం. మరి యేసు చివరి వరకు ఆయన యేసు యొక్క యోహాను చివరి రాకడలో గడిలో ఉంచిన మనము, అంత్య రాకడలో ఉంచిన మనము, ఈ యొక్క అంత్య తీరంలో యేసు మనము ఆయనకు దగ్గరగా జీవిస్తుంటున్నామా, ఆయనకు దగ్గరగా ఉంటున్నామో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. యేసును చివరి వరకు నమ్మకంగా వెంబడించాలని ఒక సంఘటన తెలియజేస్తుంది. మరి తల్లి కుమారులు చూసినట్లయితే ఆ తల్లి ఆ కుమారుడు చివరి మటుకు ఆయన నుంచే వెంబడించాలని ఈ యొక్క మాట ద్వారా మనము తెలుసుకుంటాం. ఈ యొక్క సంఘటన
నీవే మహనీయుడవు, చీకటి నుండి వెలుగులోనికి పిలచిన, మరణము నుండి జీవములోనికి నడిపిన.
చూపించాడు. ఈనాడు నీవు నేను సంపూర్ణ విధేయత చూపిస్తుంటున్నామా? ఒక ఉదాహరణ చెప్పుకుందాము. ఒక వృద్ధాశ్రమంలో.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు దేవుని సంఘం నుంచి కూడా ఆ, శుభ శుక్రవారం యొక్క శుభములు అందజేస్తున్నాను. మరి దినము యేసుక్రీస్తు ప్రభుల వారు సర్వ మానవుని కొరకై తన యొక్క ప్రాణం పెట్టినటువంటి దినము, రోజు. ఈ దినము క్రైస్తవులందరూ కూడా దేవాలయంలో చేరి దేవుని ఘనముగా ఆ పాటల ద్వారా స్తుతిస్తూ ఆరాధిస్తూ ఆయన పలికిన ఏడు మాటలు ధ్యానించినటువంటి క్రైస్తవ సోదరులను మరి దేవుడు దీవించి, దేవుడు ఆశీర్వదించి, దేవుని ఆశీర్వాదములు, దేవుని దీవెనలు ఆ, పొందుకొని దేవుని యొక్క పరిచర్యలో, దేవుని సేవలో కొనసాగాలని M S C form Saint Thomas church ఆ పక్షమున సంఘ కాపరిగా మా యొక్క పాస్టరేట్ కమిటీ మెంబర్ల తరపున, సంఘం తరపున, మరి మా యొక్క యూత్ యూత్ సెక్రటరీ తరపున, యూత్ స్త్రీల సమాజం సమాజం వారి తరపున మా యొక్క శుభములు తెలియజేస్తూ, మన దేవుడు మనలందరినీ ఆ, మన కుటుంబాలను, మన యొక్క సంఘములను, మనకిచ్చిన సమస్తమును ఆ కరుణామయుడు మన దేవుడు దీవించి, ఆశీర్వదించి, కాపాడి, మంచి ఆరోగ్యం దేవుడు ప్రసాదించి, ఆయన పొందినటువంటి ఆరోగ్యము ఆయుష్ తీసుకొని పొందుకొని మనం దేవుని సేవలో సాగాలని, వెళ్ళాలని ఆ ప్రభు పేరిట జ్ఞాపకం చేస్తూ, మన దేవుడి మనలను, మన కుటుంబాలను, మన సంఘము ఆ యొక్క ప్రభు మెండుగా బాగా దీవించి, ఆశీర్వదించి కాపాడును గాక. ఆమేన్.